హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను తల్లాడ సాయికృష్ణ, film director and actor. ఈరోజు కొణిజేటి రోశయ్య గారిది జయంతి సందర్భంగా శ్రీ రేవంత్ రెడ్డి గారు రోశయ్య గారి విగ్రహం అనేది లాంచ్ చేయడం జరిగింది. రోశయ్య గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఒక ఆర్థిక మంత్రిగా 16 సార్లు ఆర్థిక మినిస్టర్, అదే ఫైనాన్స్ మినిస్టర్గా తను వర్క్ చేసి మన పరిపాలనలోనే, మన రాజకీయ పరిపాలనలోనే కొత్తదనాన్ని సృష్టించి ఒక ఆర్థిక మంత్రిగా, తర్వాతకి ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా ఈ విధంగా రకరకాల సేవలు అందించాడు సొసైటీకి. సార్ని నేను ఒకసారి కలవడం జరిగింది. సో కలిసినప్పుడు చాలా ప్రేమగా దగ్గరుండి మాట్లాడడం జరిగింది. ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా కుర్రోళ్ళు మీరు ముందుకు రావాలి, మీరు ముందుకొచ్చి మీరు ఏదైనా చేస్తేనే సొసైటీలో మార్పు అనేది వస్తుందని. అలాంటి వ్యక్తి జయంతి ఈరోజు. సార్, మీరు ఎక్కడున్నా మీ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ రాజకీయ అనుభవం అనేది చాలామంది రాజకీయ నాయకులకి అలానే మాలాంటి యువతకి మార్గంగా చూపిస్తుందని కోరుకుంటున్నాము. Thank you sir. జై రోశయ్య గారు, జై కొణిజేటి రోశయ్య గారు.